Mahashivratri రోజున చదవవలసిన కథలు. సముద్రమథన సమయంలో ఉద్భవించిన హాలాహలాన్ని మింగి పరమశివుడు లోకాలన్నింటినీ రక్షించిన రోజు ఈ మహాశివరాత్రి. ఈ రోజే పార్వతీ పరమేశ్వరుల వివాహం జరిగిందని చెబుతారు. గరుడ పురాణంలో మహాశివరాత్రికి సంబంధించిన ఒక కథ చెప్పబడింది. రఘువంశంలో చిత్రభానుడనే రాజు మహాశివరాత్రి నాడు ఉపవాస దీక్షను ఆచరించాడు. ఆ సమయంలో రాజుని దర్శించడానికి అష్టావకృతదనే ఋషి వచ్చాడు. చిత్రభానుని ఉపవాస దీక్షకు కారణం అడగగా చిత్రభానుడు తన పూర్వ వృత్తాంతాన్ని అష్టావక్రమునికి వివరిస్తాడు. స్వామి, పూర్వజన్మలో నేను సుస్వరుడనే కిరాతకుడిని, వారణాసి ప్రాంతంలో నివసించేవాడిని. ఒకనాడు నేను అడవిలో వేటాడుతూ అలసిపోయి ఒక చెట్టుపై నిద్రించాను. నిద్రలేచేసరికి చుట్టూ చీకట్లు కమ్ముకుని ఉన్నాయి. రాత్రి సమయమైందని గమనించి దుర్గమమైన ఆ అడవిలో రాత్రిపూట ఎటూ వెళ్లడం శ్రేయస్కరం కాదని ఆ చెట్టుపైనే ఉండిపోయాను. రాత్రిపూట చినుకులు పడుతుండగా నిద్రపోలేక ఆ చెట్టు మీద ఆకులను తెంపుతూ కింద పడేస్తూ మేలుకుని ఉండిపోయాను. అది బిల్వవృక్షం. ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉన్న విషయాన్ని అప్పుడు నేను గమనించలేదు. ఆ పూట నాకు భోజనం కూడా దొరకలేదు. ఉపవాసం చేయవలసి వచ్చింది. తెల్లవారి ఇంటికి చేరుకుని అతిథికి భోజనం పెట్టిన తర్వాతే నేను భుజించాను. మరణించిన తర్వాత జీవుని తీసుకుని వెళ్లడానికి యమభటులు వచ్చారు. వారి వెంటనే శివగణాలు కూడా నన్ను తీసుకుని వెళ్లడానికి వచ్చారు. వారిరువురు నన్ను తీసుకువెళ్లే విషయంలో ఘర్షణ పడ్డారు. చివరికి శివగణాలే గెలిచాయి. యమభటులు పరాజితులై యమధర్మరాజు వద్దకు వెళ్లి విషయం విన్నవించారు. అప్పుడు యమధర్మరాజు ఇలా అన్నాడు. అతను మహాశివరాత్రి నాడు అసంకల్పితంగా బిల్వపత్రాలతో శివుని పూజించాడు, అభిషేకించాడు. ఆనాడు ఉపవసించి జాగరణ చేశాడు. ఆ పుణ్య విశేషం వలన మరణాంతరం ఆ జీవిని తీసుకుని వెళ్లడానికి శివగణాలు వచ్చాయి అని చెబుతాడు. ఆ విధంగా తెలియక అసంకల్పితంగా మహాశివరాత్రి నాడు శివార్చన చేసిన పుణ్యం వలన నేను శివ సాన్నిధ్యాన్ని అనుభవించానని చిత్రభానుడు అష్టావక్ర మునితో చెప్పాడు. ఇది మహాశివరాత్రి వ్రత కథ. మహాశివరాత్రి నాడు ఈ కథను విన్నవారు, చదివినవారు జీవిత కాలంలో సకల శుభాలను అనుభవించి మరణాంతరం శివ సాన్నిధ్యాన్ని పొందుతారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.